Hello friends, welcome back to our channel. Diesel petrol కార్లతో పోలిస్తే సిఎన్జి ఇంజిన్తో వచ్చే కార్లతో పొల్యూషన్ చాలా వరకు తగ్గుతుంది. దీంతో పర్యావరణంపై పడే నెగిటివ్ ఇంపాక్ట్ భారీగా తగ్గుతుంది. అందుకే అన్ని ఆటోమొబైల్ కంపెనీలు సిఎన్జి మోడళ్లను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అయితే తమ సంస్థ నుంచి వచ్చిన రెండు పాత మోడళ్లను ఇప్పుడు సిఎన్జి టెక్నాలజీకి అప్గ్రేడ్ చేసి మార్కెట్లోకి లాంచ్ చేసింది Maruti Suzuki కంపెనీ. కంపెనీ నుంచి నెక్సా లైనప్లో వచ్చిన ఎక్సెల్ సిక్స్ సిఎన్జి వేరియంట్లను రిలీజ్ చేసింది. Maruthi Suzuki రెండు దశాబ్దాలుగా సిఎన్జి కిట్లను అందిస్తుంది. మార్కెట్లో ఈ వెహికల్స్కు డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తక్కువ రన్నింగ్ కాస్టుతో పాటు అతి తక్కువ ఉద్గారాలను విడుదల చేసేలా సిఎన్జి టెక్నాలజీతో బాలెనో ఎక్సెల్ సిక్స్ మోడల్ను అప్గ్రేడ్ చేసినట్లు Maruthi Suzuki వెల్లడించింది. కంపెనీ డీజిల్ ఇంజిన్లను పూర్తిగా తొలగించిన తర్వాత సిఎన్జి టెక్నాలజీపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఈ సంస్థ వ్యాగనార్, ఆల్టో, ఏకో లైనప్స్లో మొదటిసారి సిఎన్జిని ప్రవేశపెట్టింది. ఇప్పుడు ఎక్సెల్ సిక్స్ లైనప్స్లో ఎస్ సిఎన్జి టెక్నాలజీని ప్రవేశపెట్టి సిఎన్జి మోడళ్లను ట్వెల్వ్కి పెంచింది. XL six S C N G vehicle ఐదు వేల ఐదు వందల ఆర్పిఎం వద్ద ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు పిఎస్ పవర్ను, నాలుగు వేల రెండు వందల ఆర్పిఎం వద్ద నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఎన్ఎం టార్క్ను విడుదల చేస్తుంది. కొత్త మోడళ్లను Maruthi Suzuki సబ్స్క్రిప్షన్ ప్రోగ్రాం ద్వారా నెలవారీ సబ్స్క్రిప్షన్ ఫీజుతో సొంతం చేసుకోవచ్చు. XL six S C N G vehicle మాత్రం బేటా వేరియంట్లో మాత్రమే లాంచ్ అయింది. దీని ధర పన్నెండు పాయింట్ రెండు నాలుగు లక్షలుగా ఉంది. ఎక్సెల్ సిక్స్ ఎర్టిగాకు మరింత ప్రీమియం వెర్షన్. వీటి ఎక్స్టీరియర్ స్టైలింగ్ను చాలా వరకు మార్చింది. అలాగే క్యాబిన్లో అందించే ఫీచర్లను కూడా పెంచింది. మూడు వందల అరవై డిగ్రీల కెమెరా, హెడ్ అప్ డిస్ప్లే, కొత్త తొమ్మిది అంగుళాల డిజిటల్ టచ్ స్క్రీన్, అప్డేట్ చేసిన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వంటి స్పెసిఫికేషన్లు కంపెనీ అందించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారు మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.